కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో ఓ పరువు హత్య జరిగింది. తన కూతురు ఒక వ్యక్తితో ప్రేమలో ఉండడంతో సొంత తల్లిదండ్రులే ఆ అమ్మాయికి పురుగుల మందు ఇచ్చి గొంతు నులిమి హతమార్చారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి రాగా పోలీసులు ఆ తల్లిదండ్రులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో పరువు హత్య జరిగింది. హుజురాబాద్ ఏసీపీ మాధవి మీడియా సమావేశంలో కేసు వివరాలు వెల్లడించారు. శివరాంపల్లికి చెందిన ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న స్టూడెంట్ అదే గ్రామానికి చెందిన పాలు అనిల్ అనే వ్యక్తితో ప్రేమలో పడింది. గమనించిన తల్లిదండ్రులు మందలించినప్పటికీ యువతిలో ఎలాంటి మార్పు రాలేదు. ఇదే క్రమంలో అనిల్ ఇంటికి వచ్చిన విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు రెడ్డి రాజు, లావణ్య ఆమెకు పురుగుల మందు తాగించినట్టు తెలిసింది. చనిపోదు అనే అనుమానంతో గొంతు పిసికి హత్య చేసినట్టు పోలీసులు వివరించారు. అనంతరం సైదాపూర్ పోలీస్ స్టేషన్లో కడుపునొప్పి భరించలేక ఆత్మహత్యకు పాల్పడిందని ఫిర్యాదు చేసినట్టు చెప్పారు. పోస్టుమార్టం రిపోర్టు ఆధారంగా బాలిక హత్యకు గురైనట్టుగా గుర్తించిన పోలీసులు విచారణ చేపట్టి నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు వెల్లడించారు.
సైదాపూర్ మండలంలో శివరాంపల్లి గ్రామానికి చెందిన ఒక బాలిక, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న అమ్మాయి, అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి పోలు అనిల్ అనే వ్యక్తితో, ఆ వ్యక్తి ఆ అమ్మాయిని ప్రేమ దాంట్లో వ్యామోహంలో పడివేసి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని వెంటపడటం వల్ల మేబీ ఆ అమ్మాయి కూడా సపోర్ట్ చేసిందని తెలిసింది. ఆ సపోర్ట్ చేస్తూ వాళ్ళ ఫాదర్ మదర్కి ఒక 3 మంత్స్ నుంచి ఆ అమ్మాయితోటి చాటింగ్ చేస్తుంది అని తెలిసిన తర్వాత తండ్రి మందలించినా కూడా అమ్మాయి వినకపోవడంతో ఆ పిల్లవాడు ఆ రోజు సాయంత్రము వాళ్ళ ఇంటికి కూడా వచ్చి వెళ్ళినట్టు తెలిసింది. That is on 14th November. అయితే తండ్రికి ఏ విషయం తెలిసిన తర్వాత అమ్మాయిని కొంచెం కోపం చేస్తే అమ్మాయి ఆ అబ్బాయిని ఎక్కడ వెళ్ళిపోతుందో చెప్పినా వినట్లేదు అనే ఒక భయంలో ఆ పిల్లని పాయిజన్ ఇచ్చి, ఆ పాపని పాయిజన్ ఇచ్చి మళ్ళీ ఎందుకన్నా మంచిది మళ్ళీ బతుకుతుందేమో అనే ఉద్దేశంతో గొంతు నులిమి కూడా తల్లి తండ్రి సొంత తల్లిదండ్రులు ఆమెని చంపేసి తెల్లారి పొద్దున ఆమెని పోలీస్ స్టేషన్లో ఒక దరఖాస్తు ఇచ్చారు. ఆమెకి కడుపు నొప్పి ఉంది, అందువలన చనిపోతుంది, ఆరోగ్యం మంచిగా లేక ఇబ్బంది పడతా చనిపోయింది, పాయిజన్ తీసుకోనని కంప్లైంట్ చేయటం జరిగింది. కానీ కొంచెం మాకు సమాచారం అందింది, ఆమె ఎట్లాంటి ఆరోగ్య పరిస్థితులు ఉన్నాయో ఒకసారి చెక్ చేసినాం. ఆ సిచ్యువేషన్ అంతా కూడా కొంచెం మాకు సస్పిషియస్ అనిపించి దాని మీద పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత దానికి సపోర్టివ్గా మాకు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా రావడం జరిగింది.